ఇద్దరు బైక్ దొంగలను బాచుపల్లి పోలీసులు అరెస్ట్ చేశారు. ఒకరు పరారీలో ఉన్నారు. వారి వద్ద నుండి 6 బైకులు స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించారు. వాటి విలువ సుమారు 4 లక్షల వరకు ఉంటుందని బాల్నగర్ డీసీపీ సురేష్ కుమార్ తెలిపారు.
జనవరి 23వ తారీఖున బాచుపల్లి పోలీస్ స్టేషన్కి ఒక కంప్లైంట్ వచ్చింది. దాని ప్రకారం ఏంటంటే మహేష్ అనబడే వ్యక్తి ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ, ఇతను కౌసల్య కాలనీలో ఉంటాడు బాచుపల్లి లిమిట్స్లో. అతను చేసిన కంప్లైంట్ ఏంటంటే అదే రోజు 23వ తారీఖున అతను OLXలో ఒక bike Suzuki Access two wheeler అమ్మడం కోసం అతను ఒక యాడ్ పెట్టినాడు. ఆ యాడ్ చూసి అతన్ని ఒక ముగ్గురు వ్యక్తులు అతన్ని అప్రోచ్ అయినారు. అప్రోచ్ అయ్యి మేము ఆ బైక్ని టెస్ట్ డ్రైవ్, ఆ టూ వీలర్ని టెస్ట్ డ్రైవ్ చేస్తామని చెప్పేసి వాళ్ళు ఆ వెహికల్ని తీసుకొని అబ్స్కాండ్ కావడం జరిగింది, పరారీ కావడం జరిగింది. దాని మీద అతను వచ్చి కంప్లైంట్ చేసినాడు. దాని మీద మేము 59/25 crime number 318, 303 subsection 2 BNS కింద ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది. దాని తర్వాత ఆ కేసుని బాచుపల్లి ఇన్స్పెక్టర్ గారు అండ్ డిఐ బాచుపల్లి ఛాలెంజ్గా తీసుకొని అన్ని రకాల క్లూస్ని పరిశీలించగా ఒక ముగ్గురు వ్యక్తులు ఒక ఆటోలో వచ్చినట్టుగా తెలిసింది. ఆ ముగ్గురు వ్యక్తుల్ని కూడా చాలా కష్టపడి వీళ్ళు ఐడెంటిఫై చేయడం జరిగింది. సో వాళ్ళని పట్టుకొని మనం విచారించగా వాళ్ళ పేర్లు, ఒక అతని పేరు రమేష్ బాబు, ఇతను ఏపీలో పిడుగురాళ్లకు చెందిన వ్యక్తి. ఇతను గతంలో బైక్ మెకానిక్గా చేసేవాడు. తర్వాత ఇప్పుడు ర్యాపిడో డెలివరీ బాయ్గా చేస్తూ ఉన్నాడు. ఇతను అసిస్టెంట్ కూడా ఇంకొక అతను గుండప్ప అని చెప్పేసి, ఇతను సూరారంలో ఉంటాడు. ఇతను కూడా ర్యాపిడో డెలివరీ బాయ్గా చేస్తున్నాడు. వీళ్ళ అసిస్టెంట్ ఇంకొక అతను ఉన్నాడు, అతనికి ఇంకా అతని వివరాలు తెలియదు, అతను అబ్స్కాండింగ్లో ఉన్నాడు. సో వీళ్ళు ముగ్గురు కలిసి వచ్చి ఎవరైతే ఆ మహేష్ ఉన్నాడో అతన్ని మాటల్లో పెట్టి అతన్ని టూ వీలర్ తీసుకొని పారిపోవడం జరిగింది. ఆ టూ వీలరు అదే సమయంలో ఆ టూ వీలర్కి సంబంధించి మనం రికవరీ చేసుకునే సందర్భంలో ఇంకొక 5 టూ వీలర్స్ కూడా వీళ్ళు ఇలాగే వాళ్ళని మోసం చేసి వాళ్ళని దృష్టి మరల్చి తీసుకుపోయినట్టుగా తెలిసింది. దాంట్లో 3 బాచుపల్లి పోలీస్ స్టేషన్లో ఉన్నాయి, ఒకటి కేపీహెచ్బి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో, ఇంకొకటి జగద్గిరిగుట్ట లిమిట్స్లో, ఇంకొకటి మియాపూర్ లిమిట్స్లో. మొత్తం 6 బైకుల్ని మా బాచుపల్లి పోలీస్ వారు రికవరీ చేయడం జరిగింది. వీళ్ళు డిసెంబర్ నుంచి ఇలాంటి తరహా మోసాలకి వీళ్ళు ఒడిగడుతూ ఉన్నారు. డిసెంబర్ అండ్ జనవరి నెలలో ఈ 6 బైకులు వీళ్ళు ఈ విధంగా థెఫ్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈ 6 బైకులు రికవరీ చేసినందుకు SHO Bachupally and DI Bachupally వీళ్ళని కూడా అభినందిస్తూ ఉన్నాను. క్రైమ్ స్టాఫ్ కూడా చంద్రశేఖర్ డిఎస్ఐ, కోటిరెడ్డి, అంజయ్య, శ్రీనివాస్ వీళ్ళని కూడా అభినందిస్తూ ఉన్నాను. Thank you.
Sir, అన్నీ ఓఎల్ఎక్సేనా సార్? దీంట్లో
Yes, same.
ఎట్లా దొరికింది సార్ వీళ్ళు CC footage.
Yeah, clues మా
సార్ సేల్ చేశారా సార్ బైక్స్ అవి? సేల్ చేశారా సార్ బైక్స్ అవి?
యా, వీళ్ళు ఏం చేశారంటే ఆ బైక్స్ని సెకండ్ హ్యాండ్లో సేల్ చేసి వచ్చిన అమౌంట్ని ఈ రమేష్ అనే వ్యక్తి ఎక్కువ తీసుకునేవాడు. ఇంకా మిగిలిన ఇద్దరికి కొద్ది కొద్దిగా అమౌంట్లు ఇచ్చేవాడు. ఇతని కస్టెంట్గా వాడుకునేవాడు. ఈ బైక్స్ని సేల్ చేయడం జరిగింది వీళ్ళు.
సార్, ఇలాంటి బండ్లు చాలా.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching GS9TV.